Hello friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to Nagamani natural vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక డివోషనల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఎవరైనా సరే వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకన్ మీద క్లిక్ చేయండి. ఆల్ మీద నోటిఫికేషన్ ద్వారా వీడియోస్ అన్నీ మీకు రీచ్ అవుతుంటాయి. ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంకొంచెం మందికి వీడియో షేర్ అవుతుంది, రండి చూద్దాము. ఈరోజు మీకు ఇప్పుడు మనకి మాఘమాసం స్టార్ట్ అయింది కదా. మాఘమాసంలో వసంత పంచమి ఎప్పుడు అంటే వసంత పంచమి రోజు ఏం చేయాలి, ఎలాంటి మంత్రాలు జపించాలి, ఉద్యోగంలో అభివృద్ధి జరగాలన్నా, మనకి గవర్నమెంట్ జాబ్ రావాలన్నా, అలాగే కాంపిటీషన్ ఎగ్జామ్స్కి ప్రి ప్రిపేర్ అవుతుంటారు గవర్నమెంట్ జాబ్స్ కోసం. అలాంటప్పుడు మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి? చిన్నపిల్లలకి మతిమరుపు ఉంటుంది, ఎంతో చదువుతుంటారు కానీ వాళ్ళు రాణించలేరు, ఎక్కువగా ఎగ్జామ్స్లో పాస్ అవ్వడం ఉండదు. ఇట్లాంటి గురించి మీకు మంచి మంత్రం అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. వసంత పంచమి అంటే సరస్వతీదేవి ఆవిర్భావం జరిగిన రోజు, అంటే సరస్వతి అమ్మవారి జన్మదినం అన్నమాట వసంత పంచమి. అది ఎప్పుడు వస్తుంది? మాఘమాసంలో పంచమి అంటే ఫిబ్రవరి రెండవ తారీఖున వసంత పంచమి అన్నమాట. మాఘమాసంలో శుక్లపక్షం రోజున మాఘపంచమి అంటారు. పంచమిని వసంత పంచమి అని కూడా అంటారు. ఇక ఈ వసంత పంచమి రోజు అక్షరాభ్యాసం కోసం చిన్నపిల్లల్ని, బాలబాలికల్ని సరస్వతీదేవి గుడికి తీసుకెళ్ళి ఆ రోజు పిల్లలకి అక్షరాభ్యాసం చేయిస్తారనమాట. ఇంకా గవర్నమెంట్ జాబ్స్ కొట్టాలంటే నీట్ పరీక్షలు, ఐఏఎస్ పరీక్షలు, ఇట్లాంటి కాంపిటేటివ్ పెద్ద పెద్ద ఎగ్జామ్స్ ఇవన్నీ గ్రూప్ టూ ఏ పరీక్ష అయినా సరే ఒకటని కాదండి, ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వాలైనా చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ర్యాంకు సాధించాలంటే తప్పనిసరిగా ఆ సరస్వతీ తల్లి అనుగ్రహం ఉండాల్సింది. అందుకోసం మనం ఎలాంటి పరిహారాలు చేయాలో చూద్దాము. ప్లీజ్ వీడియోని స్కిప్ చేయొద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దు. చిన్నపిల్లలు బాగా చదవాలంటే మన ఇంట్లో ఉన్నటువంటి పూజా గది చిన్న రెమెడీసే అనమాట. పెద్దగా మనం ఏమీ లక్షలు ఖర్చు పెట్టాల్సిన పని లేదు. మన ఇంట్లో పూజ గదిలో వసంత పంచమి రోజు పూజ గదిలో తెల్లని వస్త్రం పీట మీద వేసి, అమ్మవారికి తెలుపు అంటే ఇష్టం కాబట్టి తెల్లని వస్త్రం ఒక పీట మీద వేసి దాని మీద అమ్మవారి ఫోటో పెట్టాలి. సరస్వతీదేవి ఫోటోని పెట్టాలి. ఆ తర్వాత తెల్లని పూలు, తెలుపు అమ్మవారి ఇష్టమైన రంగు కాబట్టి ఆ రోజు పూజ అంతా మనం పూజకి ఉపయోగించేవన్నీ తెల్లని రంగులో ఉండాలన్నమాట. తెల్లని పూలు అంటే జాజి పూలు, లేదంటే చామంతులు, తెల్లని చామంతులు, ఇలాగా తెల్లని పూలతోటి పూజ చేయాలి. తెలుపు రంగు పూలు మాత్రమే ఉపయోగించాలి. జాజి పూలు, తెల్ల చామంతులు, ఇలా తెలుపు రంగులో ఉండేటువంటి ఏ పుష్పాలైనా సరే అమ్మవారి పూజకి ఉపయోగించాలి. ఇక ఎన్ని వత్తులు దీపాలు వెలిగించాలి? అమ్మవారికి తొమ్మిది సంఖ్య అంటే చాలా ఇష్టం. ఈ తొమ్మిది అంకె అంటే తొమ్మిది వత్తులతో దీపాలు వెలిగించాలన్నమాట. అంటే ఒక్కొక్క ప్రమిదలో ఒక్కొక్క తొమ్మిది వత్తులు చొప్పున వెలిగించాలి. ఈ పూజ చేసిన తర్వాత దీపాలు అయితే వెలిగించిన తర్వాత ఏ మంత్రం జపించాలి? ఇది తప్పకుండా నోట్ చేసుకోండి. ఏ మంత్రం జపించాలి అంటే ఓం హైం సరస్వతీ నమః, ఓం హైం సరస్వత్యై నమః అనే మహామంత్రాన్ని ఇరవై ఒక్క మార్లు జపించాలి. చాలా భక్తితోటి నిష్టగా అమ్మవారికి ఓం హైం సరస్వత్యై నమః అనే మంత్రాన్ని జపించాలి. ఇప్పుడు ఇక అమ్మవారికి నైవేద్యం ఏమి పెట్టాలి? తెలుపు రంగు పుష్పాలతో పూజ చేసాము. తెల్లని వస్త్రం అమ్మవారికి పీట మీద వేసి కూర్చోబెట్టి పూజ చేసాము. ఇప్పుడు నైవేద్యం ఏ రంగులో నైవేద్యం ఉండాలి, ఎలాంటి నైవేద్యం సమర్పించాలో చూద్దాము. ఇక తెల్లని నైవేద్యం పెరుగు కానివ్వండి, పాలు కానివ్వండి, లేదా నారికేళము కొబ్బరి నైవేద్యంగా పెట్టవచ్చు. ఇందులో ఏమైనా సరే పెట్టవచ్చు అన్నమాట. ఇక పిల్లలకి ఎంత చదివినా సరే జ్ఞాపక శక్తి అనేది ఉండదు. చదువుతారు, మర్చిపోతారు, ఎగ్జామ్స్లో మంచిగా మార్కులు అయితే రావు. ఇలాంటప్పుడు తల్లిదండ్రులైనా సరే ఈ నియమాన్ని చేయవచ్చు. ఏమిటంటే ఒక గ్లాస్ తీసుకోండి. ఒక గ్లాసులో నీళ్ళు తీసుకోవాలి. ఆ నీళ్ళు తీసుకొని ఆ గ్లాసు మీద అరచెయ్యి ఉంచి ఇప్పుడు ఓం హైం వాణ్యేన్ స్వాహ అనే మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లైనా సరే లేదా నూట ఎనిమిది సార్లైనా సరే జపించాలి. ఈ మంత్రం జపించేటప్పుడు గ్లాసు మీద అరచెయ్యి అలాగే ఉండాలి. ఇక ఆ తర్వాత ఈ మంత్రం అంతా జపించిన తర్వాత ఆ నీళ్ళు పిల్లల చేత తాగించాలి. ఇదనమాట సరస్వతిని తల్లిని ఆవాహన చేసుకొని భక్తితోటి పూజించి చక్కగా చిన్నపిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే ఉద్యోగం సంపాదించాలన్నా, చిన్నపిల్లలకి మంచిగా మార్కులు రావాలన్నా, వాళ్ళు బాగా చదివించాలంటే, చదవాలంటే సరస్వతీదేవిని వసంత పంచమి రోజు తప్పనిసరిగా ఇలా పూజ చేయాలి. ఇలాంటి మంచి మంచి డివోషనల్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఆల్ మీద. వీడియోకి లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తూ ఉండండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you అండి. Thank you for watching my videos. Stay connected. మరొక మంచి వీడియోతో వస్తాను. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీ లైక్స్ చాలా ఇంపార్టెంట్, చాలా అమూల్యమైనది. ఇంకా మరికొంతమందికి వీడియో షేర్ అవుతుంది. ఎంత ఎక్కువగా లైక్స్ అయితే ఇస్తారో వీడియో షేర్ అవుతుంది. ఓకేనా? Thank you అండి. బాయ్.